అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు గారు మనకు రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల 9వ తారీఖున మన ఏపీ సీఎంగా నాలుగోసారి చంద్రబాబు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే తొలి సంతకం మనకు రైతులకు ఆర్థిక సాయం చేసే దానిపైనే తొలి సంతకం అయితే చేయబోతున్నారన్నమాట. ఇక ఎందుకు చేస్తున్నారు, ఏంటి, మనకు ఈ రైతులకు ఈ డబ్బులు జమ కావాలి అంటే మనకు ఏం చేయాలి, మనకు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మన ప్రభుత్వం అయితే ఏర్పడడం జరిగింది. ఇక కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో మన సీఎం చంద్రబాబు గారు అయితే మనకు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా రైతులకు ఏవైతే మనకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని 6 పథకాలు అయితే ఇచ్చారో 6 పథకాల్లో మనకు ప్రతి రైతుకు కూడా ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ హామీ పైనే తొలి సంతకం ఉంటుందని, ఎందుకంటే రైతులు ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు పెట్టుబడి సాయం కింద ఈ 20,000 రూపాయలను కూడా రైతులకు అందించడానికి మన సీఎం చంద్రబాబు గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ అమౌంట్ అయితే వేస్తారనమాట. ఇక దీనికి rythu bharosa అనే పేరు పెట్టి rythu bharosa పథకం ద్వారా మనకు 20,000 రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించబోతున్నారు. ఈ విధంగా రైతులకు కీలక ప్రకటన అయితే చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.